Hello mamas, energetic star Ram Pothineni Andhra King Taluka movie review. Ram Pothineni cinema ఎలా ఉందంటే, డబుల్ ఇస్మార్ట్, స్కంద లాంటి పరాజయాల తర్వాత రామ్ పోతినేని నుంచి వచ్చిన సినిమా ఆంధ్ర కింగ్ తాలూకా. ఈ సినిమా నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మహేష్ బాబు తెరకెక్కించిన ఈ సినిమా ఎలా ఉందో పూర్తి రివ్యూలో చూద్దాం. ఈ సినిమా కథ గోదావరి జిల్లాలో 2002 ప్రాంతంలో మొదలవుతుంది. ఆంధ్ర కింగ్ సూర్య ఉపేంద్ర తెలుగు రాష్ట్రాల్లో దేవుడు లాంటి హీరో. చాలా పెద్ద మాస్ ఇమేజ్ ఉన్న కథానాయకుడు. అలాంటి హీరో 100వ సినిమాకి రెడీ అవుతున్న తరుణంలో అనుకోకుండా ఆగిపోతుంది. ఆర్థిక సమస్యల కారణంగా 100వ సినిమా ఆగిపోవడంతో సూర్య బాగా కృంగిపోతాడు. మరోవైపు అదే గోదావరి జిల్లాలో సూర్యకు అతిపెద్ద అభిమాని సాగర్, రామ్ పోతినేని. అదే ఊర్లో ఉన్న మహాలక్ష్మి థియేటర్ ఓనర్ పురుషోత్తం మురళీ శర్మ కూతురు మహాలక్ష్మి భాగ్యశ్రీని తొలిచూపులోనే ప్రేమిస్తాడు సాగర్. కానీ వాళ్ళ ప్రేమను గెలిపించుకోవడానికి పురుషోత్తంతో ఒక ఛాలెంజ్ చేస్తాడు సాగర్. అది హీరో సూర్య కెరియర్కు ముడిపడి ఉంటుంది. అది ఏంటి అనేది అసలు కథ. కొన్ని సినిమాలు మనసుకు చాలా దగ్గర అవుతూ ఉంటాయి. ముఖ్యంగా అభిమాని కోణంలో చూసినప్పుడు ఈ సినిమాలు బాగా కనెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆంధ్ర కింగ్ తాలూకా కూడా అలాంటి సినిమానే. ఇందులో అభిమానులకు కనెక్ట్ అయ్యే అంశాలు చాలానే ఉన్నాయి. లేకపోతే అంత మంచి కథ రాసుకున్నప్పుడు దానికి సరిపోయే స్క్రీన్ ప్లే రాసుకోవడంలో మహేష్ తడబడినట్లు అనిపిస్తుంది. తొలి 20 నిమిషాలు సినిమా అద్భుతంగా ఉంటుంది. ఉపేంద్రతో మొదలుపెట్టిన సీక్వెన్స్ సినిమా మీద అంచనాలను పెంచేస్తుంది. హీరో రామ్ ఎంట్రీ కూడా కథ అంతే స్పీడ్తో పరిగెడుతుంది. కానీ ఆ తర్వాత ఎందుకో కాస్త స్లో అయిన ఫీలింగ్ వచ్చింది. హీరో హీరోయిన్ల మధ్య రొమాంటిక్ ట్రాక్ కూడా చాలా స్లోగా వెళ్ళినట్లు అనిపిస్తుంది. మళ్ళీ ఇంటర్వెల్ వచ్చేసరికి కథ గాడిన పడింది. సెకండ్ హాఫ్ పూర్తిగా ఎమోషనల్ టర్న్ తీసుకున్నాడు దర్శకుడు మహేష్. క్లైమాక్స్ అయితే అద్భుతంగా డిజైన్ చేశాడు. హీరోల కోసం అభిమానులు రావడం కామన్ అని, అభిమాని కోసం హీరో తరలి రావడం అనేది ఎమోషనల్ ఫీలింగ్. దాన్ని క్యాష్ చేసుకోవాలని చూశాడు దర్శకుడు మహేష్ బాబు. ఈ సినిమాలో మెయిన్ యూఎస్పీ పాయింట్ కూడా అదే. అభిమాని కోసం హీరో కోట దిగి రావడం అనేదే కాన్సెప్ట్ ఆకట్టుకుంది. దాని చుట్టూ ఇంకాస్త ఎమోషనల్ సన్నివేశాలు పడి ఉంటే ఇంకా బాగుండేది. అయినా కూడా రామ్ గత సినిమాలతో పోలిస్తే ఆంధ్ర కింగ్ తాలూకా చాలా బెటర్ సినిమా. తన ఇమేజ్కు ఏది సెట్ అవుతుందో ఇప్పటికైనా రామ్ అర్థం చేసుకుంటే మంచిది. సాగర్ పాత్రలో రామ్ అద్భుతంగా నటించాడు. ముఖ్యంగా ఎమోషనల్ సన్నివేశాలు కూడా చాలా బాగా చేశాడు. భాగ్యశ్రీ క్యారెక్టర్ బాగుంది. ఉపేంద్ర ఉన్నంతసేపు సినిమా అద్భుతంగా ఉంది. సూర్య క్యారెక్టర్లో ఆయన జీవించాడు. మిగిలిన పాత్రలు మురళీ శర్మ, రావు రమేష్, సత్యరాహుల్, రామకృష్ణ అందరూ తమ తమ పాత్రలకు న్యాయం చేశారు. వివేక్ మార్విన్ సంగీతం కొత్తగా ఉంది. నువ్వు ఉంటే చాలు పాట స్క్రీన్ మీద కూడా అద్భుతంగా ఉంది. మిగిలిన పాటలు కూడా ఓకే. సినిమాటోగ్రఫీ చాలా రిచ్గా ఉంది. ఎడిటింగ్ అక్కడక్కడ కాస్త ల్యాగ్ అయినా సన్నివేశాలు కనిపించాయి. దర్శకుడు చాయిస్ కాబట్టి శ్రీకర్ ప్రసాద్ని ఇక్కడ తప్పు పట్టాల్సిన అవసరం లేదు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. మహేష్ బాబు టేకింగ్ బాగుంది. స్క్రీన్ ప్లే ఇంకాస్త టైట్గా రాసి ఉంటే బాగుండేది.